హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మేము అత్యంత భారీ బడ్జెట్ పెట్టి తీసుకున్న రూమ్ టూరు. అది ఎక్కడ అంటే అరుణాచలంలో. మనం తెలుగు వాళ్ళం అరుణాచలం అని పిలుస్తాము. ఇక్కడున్న తమిళ వాళ్ళందరూ తిరువణ్ణామలై అనే పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా అవే బోర్డులు కనబడతా ఉన్నాయి అనమాట. అయితే అరుణాచలం ఎవరు వచ్చినా కూడా ఇక్కడ రూమ్స్ అనేవి ముందే బుక్ చేసుకోవాలి, నెల రెండు నెలల ముందే బుక్ చేసుకోవాలి. ఇంకా పౌర్ణమి అప్పుడైతే రూమ్స్ దొరకడం చాలా కష్టమైపోయింది. ఎక్కడిదక్కడ ఆశ్రమాలలో, హోటళ్ళల్లో ఎక్కడ చూసినా ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఒక్క రూమ్ కూడా ఖాళీ లేకుండే. మేము హోటల్ రామకృష్ణ దగ్గరకు వచ్చి సెర్చ్ చేసినాము. ఎక్కడైనా రూమ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఇక్కడ మాత్రం అసలు ఆన్లైన్లో ఒక్క రూమ్ కూడా చూపించలేదు. పౌర్ణమి అవ్వడం వల్ల ఎక్కడిదక్కడ ఫుల్ బిజీగా ఉన్నాయి. ఒక రెండు మూడు రోజుల తర్వాత రూమ్ అవైలబుల్ చూపెడుతుంది తప్పితే మామూలుగా అయితే అసలు చూపెడతలేదు. అందుకని ఆఫ్లైన్లో డైరెక్ట్ వచ్చి తీసుకున్నాం అనమాట. ఇది ఒకటే రూమ్ ఖాళీ ఉండే. ఈ రూమ్కి వచ్చేసి నాలుగు వేల రూపాయలు అయ్యింది. మేము ఇంతవరకు అంత పెద్ద బడ్జెట్ పెట్టి రూమ్ అయితే తీసుకోలేదు, కాకపోతే తప్పలేదన్నమాట. అరుణాచలంలో అరుణాచలం దేవుని దర్శనం కన్నా గిరి గిరి ప్రదక్షిణే ఎక్కువ పుణ్యం, ఎక్కువ పుణ్యం చేసుకోవడం కానీ ఎక్కువ మహిమ, లేకపోతే ఎక్కువ ఫేమస్ అనమాట గిరి ప్రదక్షిణ. మేము ఆ గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా చేసుకోవాలనేసి అనుకున్నాం. అరుణాచలం వచ్చినప్పుడు ఆ గిరి ప్రదక్షిణ అనేది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ భాగ్యం దక్కదట. అందుకోసం అని చెప్పేసి మేము ఆ ప్రదక్షిణ చేయాలనుకున్నాము. అయితే మేము ఆ ప్రదక్షిణ చేసినంతసేపు పిల్లలు మస్తు సేఫ్గా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి రూమ్ ఫస్ట్ తీసుకొని పిల్లల్ని రూమ్లో పెట్టి మేము గిరి ప్రదక్షిణ చేయాలనేసి అనుకున్నాము. చాలాసేపు ఒక రెండు గంటలు తిరగాల్సి వచ్చింది రూమ్ల కోసం. అందుకని ఎవరైనా అరుణాచలం వస్తే మాత్రం ఖచ్చితంగా ముందే రూమ్ బుక్ చేసుకొని వచ్చేసేయండి. రూమ్ బుక్ చేసుకుంటే చాలా తక్కువ రేట్లలోనే ఉంటున్నాయి, మన బడ్జెట్స్లలో ఉంటున్నాయి. అంటే చూస్తే అక్కడ చూస్తే ఉంటాయి అనమాట. వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు అట్లా కూడా ఉంటా ఉన్నాయి. ముందు బుక్ చేసుకోవాలన్నమాట. అది ముచ్చట. పిల్లల్ని ఇక్కడ పెట్టి మేము గిరి ప్రదక్షిణకి వెళ్ళాలని అనుకుంటా ఉన్నాము. అందుకోసం ఇంత ఇంత బడ్జెట్ అయినా పెట్టాలనేసి అనుకున్నాం అనమాట. ఇది ఒక్కటే రూమ్ ఖాళీ ఉంది మళ్ళీ, కానీ రూమ్ మాత్రం మస్తు హ్యాపీ, సాటిస్ఫై, మస్తు క్లీన్గా నీట్గా ఉన్నది. అసలు రూమ్ ఎట్లున్నది ఏందనేది చూద్దాం. రిసెప్షన్లోకి వెళ్తే మన ఐడి ప్రూఫ్ తీసుకొని మనకి కీ ఇచ్చేస్తారు. ఫోర్ థౌజండ్ రూపీస్ మనం పే చేసిన తర్వాత మాకైతే ఈ కార్డ్ అనేది ఇచ్చిండ్రు. ఎప్పుడైనా తాళం చేతులు ఇచ్చేది, కాకపోతే ఈసారి మాత్రం ఈ కార్డు ఇచ్చిండ్రు. ఈ స్మార్ట్ లాక్ ఉన్నదనమాట. ఇంకో మీకు మాకు అన్నయ్య చూపెడతాడు. ఇట్లా కార్డు చూపిస్తే చాలు డోర్ అనేది ఓపెన్ అయిపోతూ ఉన్నది. ఇంకా లోపలికి వచ్చేద్దాము. అయితే లైట్స్ ఏవి ఆన్ కావన్నమాట. మనం ఈ కార్డ్ని ఇక్కడ పెడితేనే లైట్స్ అనేవి ఆన్ అవుతాయి. ఇంకో ఇది ఒకటి మంచిగా ఉన్నది. ఇంకా ఇది స్మార్ట్ లాక్, ఇట్లా పెట్టేస్తే అదే లాక్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎంటర్ కాగానే మనకి ఇది సెంట్రల్ ఏసీ అనమాట. మేమైతే ఎప్పుడైనా చిన్న చిన్న ఏసీలు చూసినాం కానీ ఈ సెంట్రల్ ఏసీ ఎప్పుడు చూడలేదు చూడలేదు. ఇదైతే మస్తు పెద్ద రూమ్ అనమాట. ఒక మూడు బెడ్రూమ్లు కలిస్తే ఎంత ఉంటుందో అంత పెద్ద రూమ్ ఇచ్చిండ్రు. అయితే మేము ఉండేది నలుగురం కదా, అందుకోసం అని చెప్పేసి పెద్దవాళ్ళు నలుగురు, ఇద్దరు పిల్లలు ఉన్నారు అని అంటే మాకు ఈ రూమ్ ఇవ్వడం జరిగింది. ఎంత పెద్ద ఉందో చూడండి. అయితే నలుగురు పడుకోవడానికి రెండు బెడ్లు ఉన్నాయి. నీట్గా మేము వచ్చేసరికి బెడ్షీట్లు వేసి ఉన్నాయి, పిల్లోస్ కూడా ఇచ్చిర్రు, ఇంకా టవల్స్, సోప్స్, వాటర్ బాటిల్స్ ఇవి కూడా ఇచ్చిర్రు అనమాట.
ఇంకా ఏసీకి అయితే రిమోట్ ఏం లేదనమాట, అక్కడే ఉన్నది. ఏసీకి మనం కంట్రోల్ చేసుకునేదంతా ఇక్కడనే ఉన్నది. మళ్ళీ కంటిన్యూగా కింద పైన ఏసీ మనం కనబడుతుంది కదా, కింద మొత్తం సోఫా సెట్ లాగా ఉన్నదనమాట. ఏదైతే ఈ కబోర్డ్ ఉంటుందో ఈ కబోర్డ్కే ఇక్కడ ఇట్లా ఇవి ఇవి వేసిండ్రు, మంచిగా కూర్చొని మనం సరదాగా ముచ్చట్లు పెడుతూ అట్లా టైం పాస్ చేయడానికి అని చెప్పేసి చాలా పెద్దగా ఉన్నదనమాట. రూమ్ ఎంత పెద్దగా ఉందో అట్లా కూర్చోవడానికి అంత స్పేసియస్గా సోఫా లాగా ఇట్లా వచ్చింది, మంచిగా ఉన్నది. అయితే ఇది కొత్త రూము, మేమే ఓపెన్ చేసినాం అన్నట్టు. వాళ్ళు ఇంకా టీవీ అదంతా అప్పుడే పెడతా ఉన్నారు, మేము ఎంటర్ అయిపోయినాము. ఇది ఒక్క రూమే ఖాళీ ఉంది, అంటే ఇంకా పూర్తిగా ఎవరికి ఇవ్వలేదనమాట, మేమే ఫస్ట్ ఎంట్రీ. అందుకే బిల్డింగ్ అంతా కొత్త కొత్తగా మస్తు బాగున్నది. ఇక్కడ వచ్చేసి విండోస్, మనం వ్యూ చూడొచ్చు. మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాము. కిందకి చూస్తే మొత్తం అంతా కనబడుతూ ఉంటుంది. అక్కడ రోడ్డు మీద జనాలు నడుచుకుంటూ వస్తున్నారు కదా, వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు. ఏ టైం అంటూ లేదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. చాలామంది కనబడుతూనే ఉన్నారు, కనబడుతూనే ఉన్నారు. పౌర్ణమి రోజు అయితే ఒక కోటి మంది కోటి మంది గిరి ప్రదక్షిణ అనేది చేస్తారట. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా పుణ్యం అని చెప్పేసి కోటి మంది జనాలు ఓ నడుస్తూనే ఉన్నారు, నడుస్తూనే ఉన్నారు, పద్నాలుగు కిలోమీటర్లు నడుస్తూనే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఈ ఇవి బాగా వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ అటు సైడ్ మొత్తం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక నాలుగైదు వచ్చినాయి. పెద్ద రూమ్ కదా, మస్తు కంఫర్ట్గా అనిపించింది ఎక్కువ రావడం వల్ల. ఇంకా ఇది ఏదైతే ఇగో ఈ బెడ్ దగ్గర ఉన్న కబోర్డ్ మొత్తం కంటిన్యూ అయింది అక్కడ వరకు. ఇక్కడ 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 బెడ్, ఇక్కడ బెడ్, ఆ రెండు బెడ్ల మొత్తం కబోర్డ్ కంటిన్యూ అయింది. లుక్ మంచిగా ఉందన్నమాట. ఇంకా పైన ఫాల్ సీలింగ్ చూడండి ఇట్లా వచ్చింది. మామూలుగా ఫాల్ సీలింగ్కి లైట్స్ ఆ కార్నర్లో ఇచ్చిండ్రు, లైటింగ్ కూడా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ ఒకటి చిన్న కబోర్డ్ ఇచ్చిండ్రు, దీనిలో ఉన్న రిమోట్స్, వాటర్ బాటిల్స్. మేము వచ్చేసరికి ఈ వాటర్ బాటిల్స్ నాలుగు ఇక్కడ పెట్టి ఉన్నాయి. ఆల్ అవుట్ కూడా పెట్టారు అనమాట, దబ్బున దోమలు ఉంటాయని చెప్పేసి ఆల్ అవుట్. ఇంకా టీవీ టీవీ అయితే వస్తుంది కానీ ఒక ప్రాబ్లం ఉన్నది, అన్ని తమిళ ఛానల్సే వస్తూ ఉన్నాయి. మా పిల్లలు ఇక ఏదో ఒక బొమ్మల ఛానల్ పెట్టుకున్నారు, ఆ భాష అయితే ఏది తెలుగు ఛానల్స్ ఉండవని వాళ్ళు చెప్పేసారు అనమాట. మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఇట్లా తెలుగు ఛానల్స్ ఏమన్నా నంబర్ చెప్పండి అని అంటే లేదు రాదని చెప్పిండ్రు. వాళ్ళ భాష కూడా మనకు అర్థమవుతలేదు, కొంచెం అర్థం చేసుకున్నాడు, అండర్స్టాండ్ చేసుకున్నాడు అంతే. హిందీ వస్తుందా అని అడిగిన అన్నట్టు, మా ఆయనకి హిందీ వచ్చు కాబట్టి. ఇంగ్లీష్ వచ్చా అంటే లేదు, ఓన్లీ తమిళ్ అనమాట. ఇంకా అట్లా అర్థం చేసుకుంటూ మూవ్ అయిపోతూ ఉన్నాము. అట్లా తమిళ ఛానల్సే వచ్చినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ కంటిన్యూ అయితే రెండు సోఫాలు, ఒక టేబుల్, ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటే తినడానికి అని చెప్పేసి ఏ రూమ్లో అయినా ఇట్లా ఉంటానే మంచి కంఫర్ట్ అనిపిస్తూ ఉంది. ఇట్లా ఉండడం వల్ల ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటే టక్కున పెట్టుకొని తినవచ్చు. టేబుల్ వచ్చింది, ప్లస్ సోఫా కూడా వచ్చింది. అదంతా కంటిన్యూ అయిపోయింది అనమాట కబోర్డ్ అంతా. నెక్స్ట్ మిర్రర్, మిర్రర్ అయితే మస్తు పెద్దగా వచ్చింది. ఇక్కడ ఒక ఫ్యాన్ కూడా వచ్చిందనమాట. ఏసీ అక్కడ ఉంది కదా అంత దూరాన, మరి ఇక్కడ మళ్ళీ గాలి కోసం అని చెప్పేసి పెట్టవచ్చు. ఈ ఫ్యాన్ కూడా నడుస్తూ ఉన్నది, కానీ అసలే ఏసీ చలికి తట్టుకోలేక ఫ్యాన్.
ఫ్యాన్ ఎగురుతుంది.
అవును, డోర్ తీస్తేనే చాలా అన్ని లైట్లు ఆన్ అయ్యి ఫ్యాన్ కూడా గాలి వస్తుందని చెప్తా ఉన్నాడు మాకు అన్నయ్య. ఇంకా ఇటు సైడ్ కూడా ఒక ఒక అది విండో వచ్చిందనమాట, మొత్తం వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. ఈ కర్టన్స్ పైన కూడా ఇట్లా కబోర్డ్ వచ్చుడు కొంచెం స్పెషల్గా అనిపిస్తూ ఉన్నది. ఇంకా లగేజ్ పెట్టుకోవడానికి అని చెప్పేసి ఈ కబోర్డ్ ఇచ్చిండ్రు. ఇంకా క్లోజ్ డోర్స్ అవన్నీ కూడా ఇంకా ఏం వర్క్ కంప్లీట్ కాలేనట్టున్నది. ఇంకా మేము రిక్వెస్ట్ చేయడం వల్ల ఇట్లా టక్కున అరేంజ్ అన్ని అరేంజ్ చేసి ఇచ్చేసిర్రు అనమాట. ఇది కబోర్డు, మేము లగేజ్ పెట్టేసుకున్నాం ఇక్కడ. ఇంకా ఇక్కడ కొంచెం లోపలికి ఎంటర్ అయిపోతే వాష్రూమ్. వాష్రూమ్ అయితే మస్తు ప్యాష్గా నీట్గా వెస్ట్రన్ వాష్రూమ్ అనమాట. షవరు, ఇంకా వేడి నీళ్ళు కూడా వస్తూ ఉన్నాయి. షవర్ అయితే మస్తు డిఫరెంట్గా ఉన్నది. ఆ ట్యాప్ కూడా మాకు కొంచెం వెరైటీగా అనిపించింది. ఎటు చల్ల నీళ్ళు వస్తాయో ఎటు వేడి నీళ్ళు వస్తాయో తెలియలేదు. ఒక మిర్రర్ కూడా ఉంది, మిర్రర్తో పాటు సింక్ కూడా వచ్చిందనమాట. సింక్ బాగుంది. వాష్రూమ్ కూడా మస్తు పెద్దగా ఉన్నది, నీట్గా ఉండడం మాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే మేమే ఓపెన్ చేసినాం కాబట్టి ఇంకా నీట్గానే ఉంటుంది కదా. అది స్విచ్ బోర్డ్స్ అయితే ఇక్కడ వచ్చేసినాయి. ఈ స్విచ్ బోర్డులను చూస్తే చూడండి, అన్నిటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకోవడానికి ప్లగ్గులు ఉన్నాయి. అదైతే మాకు మంచిగా అనిపించింది. కొన్ని కొన్ని రూమ్లలో ఒకటే ఉంటే మేము కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. కాకపోతే ఈ రూమ్లో మస్తు అంత రేటు పెట్టినందుకు ఇట్లా మంచిగా ఉన్నాయి. అయితే మేము ఇంత రేటు పెట్టడానికి ఎందుకు ముందడుగు చేసినాము అని అంటే, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కానీ లేకపోతే అసలు ఇక్కడ ఉండడానికైనా దర్శనం చేసుకోవడానికైనా సేఫ్ ఉండాలి. లేకపోతే అత్తమ్మ మామయ్య కూడా ఇబ్బంది పడద్దు. అత్తమ్మ మామయ్య గిరి ప్రదక్షిణ చేయరు, ఇంకా పిల్లలు కూడా ఇబ్బంది పడతారు కదా గిరి ప్రదక్షిణ చేయడానికి. మేము ఇద్దరమే చేయబోతున్నాం గిరి ప్రదక్షిణ, అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ సేఫ్ ఉంచి, వీళ్ళు సేఫ్ ఉంటేనే మేము ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది మంచిగా చేయగలుగుతామని చెప్పేసి ఇట్లా రూమ్ తీసుకోవడం జరిగింది. సడన్ సడన్గా రూములు దొరుకుతాయో దొరకాయో, కార్లోనే పడుకోవాల్సి వస్తుందో, అసలు ఎక్కడ తెలియని చోటుకు వచ్చినాము, తెలియని భాష, మస్తు కొంచెం ఆగమాగం అయిపోయినాం అన్నట్టు. మాకు ముందు ప్లాన్ లేదు, అంటే బుక్ చేసుకోవడానికి, రూమ్ బుక్ చేసుకోవడానికి ముందు ప్లాన్ లేదు, అనుకోకుండా అనుకోకుండానే వచ్చేసినాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా ఆఫ్లైన్లోనే టక్కున టక్కున అంటే కొంచెం ఇబ్బంది వల్ల రూమ్ అయితే దొరికింది. ఇదండి రూమ్ వచ్చేటానికి ఇట్లా నాలుగు వేలల్లో ఒక్క రోజు కోసము. అంటే ఏ టైంలో ఇన్ అయినా నెక్స్ట్ డే ట్వెల్వ్కి చెక్అవుట్ అయిపోవాలన్నమాట. మనం సిక్స్కి ఒకవేళ చెక్ ఇన్ అయినా లేకపోతే సెవెన్కి చెక్ ఇన్ అయినా ఎన్ని అవర్స్ ఉన్నదనేది ముఖ్యం కాదు, మనం నెక్స్ట్ డే ట్వెల్వ్కి అనేది చెక్అవుట్ చేయమనేసి అంటా ఉన్నారు. నెక్స్ట్ డే ట్వెల్వ్కి చెక్అవుట్ చేసి వెళ్ళిపోతాము. హోటల్ పేరు మరోసారి చెప్తున్నా, హోటల్ రామకృష్ణ. గుడికి కిలోమీటర్ దూరంలోనే ఉన్నది, మంచిగా ఉన్నది. కొంచెం రూమ్ రెంట్ ఎక్కువ అనిపించింది, నాలుగు వేలు అంటే బాగా ఎక్కువ అనిపించింది. కాకపోతే కంఫర్ట్గా నీట్నెస్గా సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇద్దరి కోసం అయితే ఇరవై ఐదు వందలలోనే రూమ్ ఇస్తూ ఉన్నారు. కానీ పౌర్ణమి టైంలో కొంచెం రూమ్ దొరకడం కష్టమవుతూ ఉన్నది. పౌర్ణమి టైంలో ఎవరైనా గిరి ప్రదక్షిణ అరుణాచలం దర్శించుకోవాలని అనుకుంటే ముందే బుక్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఆశ్రమాలల్లో ఇక్కడ హోటల్స్లలో అయితే రూమ్స్ అనేవి ఉంటా ఉన్నాయి, ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ అయితే ఉంటా ఉన్నాయి అన్నమాట. మంచిగా ఉన్నది. అయితే ఈ హోటల్ రామకృష్ణ ఇంకో స్పెషాలిటీ ఉంది, కిందనే రెస్టారెంట్ ఉందన్నమాట. మనం ఫుడ్ కోసం ఎక్కడికో పోకుండా కిందనే రెస్టారెంట్ ఉంది. మంచి ఫుడ్ కూడా మంచిగా ఎంజాయ్ చేసినాం మేము. లిఫ్ట్ సౌకర్యం ఉన్నది. ఇంకా మా పిల్లలు ఈ లిఫ్ట్లో తిరుగుడు, బటన్లు ఒత్తుడు వీళ్ళకు సరదా అయిపోయింది.
ఇది రిసెప్షన్. రిసెప్షన్ పక్కకే రెస్టారెంట్ ఉంది. ఫుడ్ బాగుంది. హోటల్ రామకృష్ణ బయట నుంచి వ్యూ. కట్టడం చూడండి, ఇంకా కానే లేదు. రో లోపల రూమ్స్ కట్టడం కంప్లీట్ అయిపోయి రూమ్స్ అయితే ఇచ్చేస్తా ఉన్నారనమాట. ఇక బయట గిట్లా రామకృష్ణ అని చెప్పేసి ఉన్నది హోటల్. ఇదండి మేము అరుణాచలంలో తీసుకున్న రూమ్ టూరు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ గిరి ప్రదక్షిణ వీడియో వస్తుంది. మేము ఎట్లా గిరి ప్రదక్షిణ చేస్తామో ఏందనేది చూడాలి. అసలు ఒక రెండు మూడు కిలోమీటర్లు నడిస్తేనే ఆయాసం అనో లేకపోతే ఉడకపోతానో మస్తు ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. పద్నాలుగు కిలోమీటర్లు ఆ శివుని కోసం మేము ఆరాధన చేస్తూ గిరి ప్రదక్షిణ చేయబోతున్నాం. తప్పకుండా ఆ వీడియో కూడా చూసి ఆదరించండి. Thank you, bye bye.